హలో అండి, ఈ స్టోరీ రథసప్తమి గురించి నాకు తెలిసిన ఒక చిన్న స్టోరీ చెప్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం స్టోరీకి వెళ్దాం. ఒకప్పుడు సత్యపుత్రుడు అనే రాజు ఉండేవాడు. ఆయన ధర్మబద్ధంగా పాటించేవాడు. జీవితంలో ఒక బాధ మాత్రం వెంటాడేది. ఎన్ని పుణ్యకార్యాలు చేసినా ఆయనకు సంతానం కలగలేదు. ఈ బాధతో ఆయన మనసు ఎప్పుడూ భారంగా ఉండేది. ఒక రాత్రి రాజుకు కలలో ఒక మహర్షి దర్శనమిచ్చాడు. ఆ మహర్షి ఇలా అన్నాడు, రాజు, నీ గత జన్మంలో తెలియక చేసిన ఒక చిన్న తప్పు వల్ల ఈ బాధ, కానీ దానికి పరిహారం ఉంది. రాజు వినయంగా అడిగాడు, మహర్షి, ఆ పరిహారం ఏంటి? మహర్షి చిరునవ్వుతో చెప్పాడు, మాఘ శుద్ధ సప్తమి రోజున సూర్యుడు తన రథాన్ని ఉత్తర దిశగా మళ్లించే పవిత్రమైన రోజు అదే రథసప్తమి. ఆ రోజు నువ్వు సూర్యనారాయణని భక్తితో ఆరాధించాలి. రాజు ఆ రోజు కోసం ఆతృతగా ఎదురుచూశాడు. రథసప్తమి ఉదయం ఆకాశంలో ఉదయించే సూర్యుడు 7 గుర్రాలతో కూడిన తన దివ్య రథంపై వెలుగు చిందిస్తూ ప్రకాశించాడు. రాజు పవిత్ర స్నానం చేసి అరుణోదయ వేళ సూర్యునికి అర్చనం సమర్పించాడు. ఓం సూర్యనారాయణ నమః అని భక్తితో జపించాడు. సూర్యకిరణాలు రాజుపై పడిన క్షణంలో అతని హృదయం ప్రశాంతతతో నిండిపోయింది. కొన్ని రోజులకే రాజు జీవితంలో అద్భుతం జరిగింది. ఆయనకు సంతానం కలిగింది. రాజ్యం ఆనందంతో నిండిపోయింది. అప్పటి నుంచి ప్రజలు నమ్మారు, రథసప్తమి రోజు సూర్యుని భక్తితో ఆరాధిస్తే ఆరోగ్యం, శాంతి, సంపద కలుగుతుందని. చీకటిని తొలగించి వెలుగని ప్రసాదించే రోజు ఇది. అందుకే రథసప్తమిని సూర్య జయంతి, ఆరోగ్య దినం అని కూడా అంటారు. సూర్యనారాయణుని కరుణ ఎల్లప్పుడూ మనపై ఉండాలని కోరుకుంటూ ఈ పవిత్రమైన రథసప్తమి మన జీవితంలో కొత్త వెలుగు నింపాలని ఆశిస్తాం. ఓం నమో సూర్యనారాయణ. ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి.